రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. రేపటి నుండి 3 నెలల పెరిగిన ఆసరా పింఛన్లు కొత్త విధానంలో పంపిణీ. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలందరికీ ఇది ఒక శుభవార్తగానే చెప్పుకోవచ్చు. నవంబర్ నెల, డిసెంబర్ నెల, జనవరి నెల ఈ 3 నెలలు కలిపి ఈ జనవరి నెలలోనే పెరిగిన ఆసరా పెన్షన్ల పంపిణీ ఉండే ఆవశ్యకత ఎక్కువ మోతాదులోనే ఉంది. అయితే రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికలు 12,769 సర్పంచ్ల ఎన్నికల సందర్భంగా 2016 రూపాయల నుంచి 4016 రూపాయలకు, 4016 రూపాయల నుంచి 6016 రూపాయలకు పెంచే ఆవశ్యకత ఎక్కువ మోతాదులో కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 42 లక్షల మంది ఆసరా పెన్షన్ వాహులకు ఇది ఒక శుభవార్తగానే చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో ఎప్పుడా ఎప్పుడా అని పెరిగిన ఆసరా పెన్షన్ల కోసం వేచి చూస్తున్న యావత్ తెలంగాణ ప్రజానికానికి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే చేయూత ఇది మర్చిపోలేని చేయూతగానే పేర్కొనవచ్చు. అయితే దీనికి సంబంధించిన విధి విధానాలను అత్యంత త్వరితగతిన పూర్తి చేసి ఆసరా పెన్షన్ల పెంపు ప్రక్రియకు ప్రభుత్వం నాంది పలికే ఆవశ్యకత ఉంది. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thanks for watching.